చింతల్లోని sri chaitanya పాఠశాలలో కలకలం రేగింది. మూడో అంతస్తులోని బాత్రూంలో యాసిడ్ బాటిల్ కింద పడిపోయింది. ఒక్కసారిగా రూమ్లో నుంచి ఘాటు వాసన వచ్చింది.
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
ఈ వాసనను తట్టుకోలేక విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కొంతమంది రక్తపు వాంతులు చేసుకున్నారు. ఆందోళన చెందిన పాఠశాల యాజమాన్యం వెంటనే ఆ విద్యార్థులను హాస్పిటల్కి తరలించింది. తల్లిదండ్రులకు సమాచారం లేకుండా ఈ పని చేసిందని ఆరోపణలు వచ్చాయి. విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున వచ్చి పాఠశాల ముందు ఆందోళన చేపట్టారు. ఈ ఘటనలో 40 నుంచి 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టు వైద్యులు వెల్లడించారు. ఈ ఘటన జరిగిన తర్వాత స్కూల్ యాజమాన్యం విద్యార్థులను ఇళ్లకు పంపింది. చింతల్లోని ఓ హాస్పిటల్లో బాధితులకు చికిత్స కొనసాగుతోంది.
ఆమె ఇప్పుడు కిందికి వచ్చింది, పైన ఉన్న ఆమె ఇప్పుడు కిందికి వచ్చింది మెల్లగా సైలెంట్ గా. పిల్లలకి ఏమైనా ప్రాబ్లం అయితే ఏం చేస్తారు? ఆడ పల్సులో ఎంతమంది ఉన్నారో చూపించండి వచ్చి. అక్కడ వచ్చి చూపించండి ఎంతమంది పిల్లలకి ఏమైందో. లేదు, 30 మెంబర్స్ అంటున్నారు. మరి ఎవరు లేరండి అక్కడ. మెడికల్ మీద నేను చూసి వచ్చిన వామిటింగ్ చేసుకోరు పిల్లలు. పిల్లలు ఇద్దరు పిల్లలు అయితే ఏడుస్తారు, మమ్మీ డాడీ లేరు, ఆఫీసులలో ఉన్నారు, మేము ఎక్కడ పోవాలి అని ఏడుస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తాము? యాసిడ్ పోసే వరకు ఏం చేస్తారు? ఆ మేడం ఎక్కడ ఉంది? ఆ యాసిడ్ పోసిన మేడం ఎక్కడ ఉంది? పిల్లల మీద అయితే అంత టార్చర్ పెడతారు, అంత ఇచ్చేస్తారు. మరి ఈ ప్రాబ్లం ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు?
మేడం మేడం ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం నిల్చొని ఏం
రూమ్స్ క్లీన్ చేసే టైంలో ఆయమ్మలు అక్కడ కొంచెం యాసిడ్ బాటిల్ ఉంటుంది, పిల్లలు లేనప్పుడు చేసుకునేదానికి. అది మూత ఊడిపోయి దొర్లిపోయి కొంచెం స్మెల్ లాగా కొంచెం పిల్లలు ఇబ్బంది పడ్డారు అని చెప్పేసి డౌన్ సెల్లార్లో తీసుకొచ్చుకొని ప్రికాషన్స్ ఇచ్చుకున్నాం పిల్లలకి. సో వాళ్ళ సేఫ్టీ గురించి అని చెప్పి స్కూల్ని క్లోజ్ చేసాం. ముందుగా ఇన్ఫామ్ చేసుకొని స్కూల్ క్లోజ్ చేసుకున్నాం. పిల్లలందరూ సేఫ్గా ఉన్నారండి. పేరెంట్స్ అందరికీ ఇన్ఫామ్ చేసేసాము, పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసేసాం.
అంత కెమికల్ యాసిడ్లు ఎందుకండి వాడటం?
అంత లేదండి, జస్ట్ చిన్న బాటిల్ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే అందరూ ఒక 10 క్లాస్ వాష్రూమ్కి అందరూ వెళ్తారు, స్మెల్ వస్తుంది కాబట్టి. అది కూడా ఈవినింగ్ టైంలోనే చేస్తారు. బై మిస్టేక్గా జరిగిందండి అది. ఎవరము ఏంటండి, ఏమీ లేదండి.
రెడ్ వామిటింగ్స్ అయినాయి అంటున్నారు. రెడ్ వామిటింగ్స్ అయినాయి, హాస్పిటల్
పిల్లలందరూ సేఫ్గా వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసాం సార్. ఒక 10-15 మెంబర్స్కి ఉన్నారు, అందరూ సేఫ్గా. పేరెంట్స్కి అయితే ఇన్ఫామ్ చేసేసాం, పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసాం సార్. ప్రజెంట్ ఏమీ లేదు సార్, అందరినీ ప్రికాషన్స్ గురించి మాత్రమే, అంతకు మించి ఏమీ లేదు. ఎవ్వరూ లేరు సార్, ఎవ్వరూ లేరు
ఇది ఎన్ని గంటలప్పుడు జరిగింది మేడం?
సార్,
జరిగింది ఎన్ని గంటలకి
ఎవరు లేదు సార్, ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు సార్, ఎవ్వరూ లేరు.
మేడం? ఎన్ని గంటలకు జరిగింది madam?
Thank you sir, thank you so much.
ఎన్ని గంటలు?